యేసు ప్రభుకు అభిమాని అవ్వటం వేరు, యేసు ప్రభుకు శిష్యుడు అవ్వటం వేరు. అభిమాని అంటే జస్ట్ ఏంటంటే యేసు ప్రభు గొప్పడని చెప్తాడు అంతే, యేసు ప్రభు నమ్ముకోడు. యేసు ప్రభు అందరిలో చాలా మంచివాడండి అని చెప్తాడు అంతే. కానీ యేసు ప్రభు చెప్పిన మాటల ప్రకారం ఏం బతకడు అనమాట. ఇందులో ఎవరెవరు వస్తారు? సినిమా హీరోలు వస్తారు, హీరోయిన్లు వస్తారు, రాజకీయ నాయకులు వస్తారు, మేధావులు వస్తారు, శాస్త్రవేత్తలు వస్తారు. వీళ్ళందరికీ యేసు ప్రభు అంటే ఏమంటారు? అభిమానం. ఆఖరికి నిన్న మొన్న రామ్ గోపాల్ వర్మ అనేటువంటి వచ్చారు, ఆర్జీవి అంటారు. ఏ జీవి? ఆర్జీవి. ఆయన కూడా ఎవరంటే ఇష్టమట? మరి ఇంకేంటి, మరి బాప్తిసం తీసుకోవచ్చుగా? తీసుకోడు. మన మన దగ్గర ఏంటో ఒక సంగీత ఆయన, ఆయన పేరు కీరవాణి గారు, ఎంఎం కీరవాణి గారు. ఆయన కూడా యేసుప్రభు గురించి మాట్లాడేటప్పుడు ఏమంటాడు తెలుసా అండి? అసలు క్షమ అనే విషయంలో నేను ఎన్నో ఎన్నో పురాణాలు చూశాను, ఆ వేదాలలో కానీ ఆ పురాణాలలో కానీ నాకు ఎక్కడా కనిపించిన ఒక ఉన్నతమైనటువంటి క్యారెక్టర్ నేను యేసుప్రభులో చూశాను. ఎందులో అంటే క్షమ అనేటువంటి విషయంలో పీక్ స్టేజ్ అనమాట యేసుప్రభుది. నాకు ఆయన అంటే నాకు చాలా అభిమానం అంటాడు అంతే. మరి బాప్తిసం తీసుకోరా కీరవాణి గారు? తీసుకోలేదు. మరి ప్రభు నమ్ముకున్నారా? నమ్ముకోను. ఆయన అంటే నాకు అభిమానం. రజనీకాంత్ గారు, ఆయన కూడా యేసుప్రభు అంటే అభిమానం. అభిమానులందరూ శిష్యులు గారు. అంతెందుకండి, చంద్రబాబు గారికి కూడా యేసుప్రభు అంటే అభిమానం. మన వీడియోలు పెడతాం చూసారా, మహనీయులకు మార్గదర్శి అనే పాటలో యేసుప్రభు గురించి గొప్పగా చెప్తాడు ఆయన, చూసారా. అంటే వాళ్ళంతా ఏంటంటే అభిమానులు అంతే వాళ్ళంతా. మనం ఆయన యేసుప్రభు గురించి నాలుగు గొప్ప మాటలు చెప్పగానే భలే భలే చెప్పాడని మనం గొప్ప చప్పట్లు కొట్టేసి వాళ్ళకు కటోర్లు పెడుతుంటాం మనం. ఇది కాదు, జస్ట్ వాళ్ళంతా అభిమాన్స్ అండ్ ఫ్యాన్స్ అండి. వాళ్ళంతా ఫాలోవర్స్ కాదు, శిష్యులు కారు వాళ్ళు. ఇక్కడ శిష్యుడు అవ్వాలి అని అంటే అన్నింటికంటే అందరికంటే ఎక్కువ ఎవరిని ప్రేమించాలి? యేసుని ప్రేమించాలి. రెండు, తన సిలువను ఎత్తుకొని ప్రతి దినము ఆయనను వెంబడించాలి. అప్పుడు మాత్రమే యేసు ప్రభువుకు మనం ఏమవుతాం? శిష్యులం అవుతాం. కనుక వీళ్ళెవ్వరు శిష్యులు కారు, జస్ట్ అభిమానులు అంతే అన్నమాట. ఓకేనా?